అందరికీ నమస్కారం అండి. జై గురుదేవ్ దత్తాత్రేయ నమః. ఇప్పుడు విష్ణు సహస్రనామాలలో 57వ నామమైన ఓం శాశ్వతాయ నమః అనే మంత్రానికి అర్థాన్ని విందాం. వినే ముందర మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని కాలములయందు ఉండే దేవునకు నా నమస్కారము అని దీని యొక్క అర్థం అన్నమాట. భగవంతుడు నిత్యుడు అంటే ఎల్లప్పుడూ ఉండేవాడు. అతని సృష్టాది వ్యాపారములు కూడా నిత్యమని పెద్దల వ్యాఖ్యానము. అంటే భగవంతుడు సృష్టి మొదలుకునే అతని యొక్క పని ప్రారంభించిన వాడని అర్థం అన్నమాట. అనగా నిరంతరము జరుగుతూనే ఉంటుందని భావము. అంటే భగవంతుని యొక్క పని ఎప్పుడూ జరుగుతుందని దీని యొక్క భావం అన్నమాట. ఈ నిత్యతత్వము ప్రవాహ నిత్యత్వము అంటే ఎప్పుడూ నీరు వలె పారుతూ ఉంటుందన్నమాట. ఈ ప్రవాహము పోయే నీరు పోతున్నా వచ్చే నీరు వస్తూ ఉంటుంది కనుక నీరు ఉండకపోవుట అనేది జరగదు. అంటే పోయే పాత నీరు పోయినా మళ్ళీ తిరిగి కొత్త నీరు వస్తుందని ఈ మంత్రం యొక్క భావం అన్నమాట. శాశ్వతమైన వాడు అంటే ఎల్లప్పుడూ ఉండేవాడు అని అర్థం అన్నమాట. ప్రపంచ వినాశనం ఎంత జరిగినా భగవంతుడు మాత్రం ఎల్లప్పుడూ నిత్యుడై శాశ్వతంగా ఉంటాడని ఈ మంత్రం యొక్క భావం అన్నమాట. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.